పెద్దమూలు మండలం జయరాం తాండాలో ప్రభుత్వం అధికారికంగా నిర్వహించిన రెండు వందల ఎనభై ఆరవ శ్రీ సేవాలాల్ మహారాజ్ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి, తాండూరు సబ్ కలెక్టర్ ఉమాశంకర్ హాజరయ్యారు. సాంప్రదాయ బంజారా వేషధారణలలో, ఆటపాటలతో ముఖ్య అతిథులకు బంజారా ఆడపడుచులు స్వాగతం పలికారు. అనంతరం ఏర్పాటు చేసిన సభలో ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి మాట్లాడుతూ, ప్రజాప్రభుత్వంలో బంజారా సోదరులకు పెద్దపీట వేస్తూ బంజారా ఆరాధ్య దైవంగా కొలిచే సేవాలాల్ మహారాజ్ జయంతికి ప్రతి నియోజకవర్గానికి రెండు పాయింట్ ఎనభై నాలుగు లక్షల రూపాయలు కేటాయించడం జరిగిందని అన్నారు.
జయరాం తండలో సేవలాల్ మహారాజ్ జయంతి సందర్భంగా సభాధ్యక్షులు
ఎమ్మెల్యే గెలిచిన మొదటి సంవత్సరమే తాండూరులో బంజారా భవన్ కు శంకుస్థాపన చేయడం జరిగిందని, అతి త్వరలో బంజారా భవన్ అందుబాటులో వస్తుందన్నారు.
మీ అందరి మూడు సార్లు చేసినటువంటి సర్పంచ్, మాజీ సర్పంచ్ భవన్ సింగ్ గారికి గౌ
ఈ కార్యక్రమంలో నియోజకవర్గ నాయకులు, బంజారా సోదరులు, అధికారులు పాల్గొన్నారు.
ఇతర కార్యక్రమాలు ఉంటాయి. ఎనభై ఆరో జయంతి సందర్భంగా తాండూరు నియోజకవర్గ గౌరవనీయులైనటువంటి శాసనసభ్యులు గారికి జయరాం తాండా ఇతర కార్యక్రమాలు ఉంటాయి. అతిథులు వివిధ గ్రామాల నుంచి వచ్చిన అందరు ముందుకు రావాల్సిన ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండాలని కోరుకుంటున్నాము. భోగ బండారు కార్యక్రమం కార్యక్రమం అయిన తర్వాత సైడేమా.
पढ़ाए गए सिद्धांतों पे, उनके रास्तों पे जो उन्होंने चला था और उन्होंने जो सीख दी थी, उनको हम आज के दिन याद करें। इसीलिए शायद यही उद्देश्य है कि हम संत श्री सेवालाल जी का जयंती मना रहे हैं। उन्होंने कहा था कि जो व्यवहार हम अपने परिवार वालों के साथ करते हैं, अपने भाई के साथ करते हैं, बहन के साथ करते हैं, पिताजी के साथ करते हैं, माता के साथ करते हैं, वही व्यवहार हमें समाज के साथ भी करना चाहिए। इसी से समाज में शांति आएगी, सौहार्दता आएगी और समाज शांति की तरफ अग्रसर होगा। आज के समय में जब हम देख रहे हैं कि समाज में हम एक दूसरे से लड़ते रहते हैं, झगड़ते रहते हैं, परिवार में एक दूसरे से लड़ते झगड़ते रहते हैं, बहुत जरूरी है कि संत सेवालाल महाराज जी ने जो हमें सीख दी थी सेवा भाव की, उनको हम याद करें और उस पर अमल करें। ये हमारे शास्त्रों में भी कहा गया है और हमारे देश के प्रधानमंत्री हो या हमारे राज्य के मुख्यमंत्री।
आप।
కర్ణుకేన్ ప్రోగ్రామ్ దినే చేశారు. आपण पुढारी जो एमएलए साहेब बलायचा आपण ये प्रोग्राम ये प्रोग्राम साथ साथ काय करतो जो आपण गोर भाई संत सेवालाल महाराजेन तीसे अस्सी वर्ष अगो गुजरन हुताने कना गुजरो असा कांगलेन करतो जो गोर आपण उंदाड़ कती को वेते झाड़ी जंगलेर भाई वेते మాకు ఈ లంబాడి అనే పేరు ఎందుకు వచ్చిందంటే.
జయరాం తండలో సేవలాల్ మహారాజ్ జయంతి సందర్భంగా సభాధ్యక్షుడు మీ అందరి మూడు సార్లు చేసినటువంటి సర్పంచ్, మాజీ సర్పంచ్ భవన్ సింగ్ గారికి, గౌరవ వేదిక మీద ఉన్నటువంటి తాండూరు సబ్ కలెక్టర్ ఉమాశంకర్ ప్రసాద్ గారికి, పిసిసి ప్రధాన కార్యదర్శి మాజీ జడ్పీటీసీ మీ అందరి ఆప్తుడు దారాసింగ్ గారికి, ఏఎంసీ చైర్మన్ కోట్పల్లి మన అంజన గారికి, వైస్ చైర్మన్ నారాయణ రెడ్డి గారికి, A M C Basheerabad vice chairman Chander గారికి, మాజీ జడ్పీటీసీ శ్రీనివాసరెడ్డి గారికి, గౌరవ మాజీ సర్పంచులు, గౌరవ ఎస్టీ నాయకులు, మా ఎంపీటీసీలు, మాజీ ఎంపీటీసీలు, వేదిక ముందున్నటువంటి గౌరవ మా ఎస్టీ సోదరి మనులు సోదరులకు పేరు పేరున నమస్కారాలు తెలుపుకుంటూ, పత్రికా విలేకరులకు అందరూ కూడా నమస్కారాలు తెలుపుకుంటూ, భాయో బహనో సేవ్ రామ్ రామ్. ఒక గొప్ప మహానుభావుడి జయంతి ఈరోజు మారుమూల తండలో జరుపుకుంటున్నామంటే దీనికి ఒక ప్రత్యేకత ఉన్నది. ఈ రోజు అఫీషియల్ గా గవర్నమెంట్ చేస్తా ఉన్నది ఈ పని. దాదాపు ఒక రెండు మూడు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి నియోజకవర్గంలో ఉన్నటువంటి బంజారా గిరిజనులందరూ కూడా ఒక వేదిక మీదకి చేర్చి ఆ మహానుభావుడు ఏం చేసిండు, దాదాపు రెండు వందల ఎనభై ఆరు జయంతిని మనం జరుపుకుంటా ఉన్నాం. ఆ రోజు తను చేసినటువంటి సేవలు ఏంటివి, మన బంజారా లిపి లేని బంజారా గిరిజనులకు ఏం చేసిండు అతను, దాన్ని స్మరించుకోవాలని చెప్పి ఒకరోజు చెప్పి ఈరోజు ప్రోగ్రాం నేను అందరితో అన్నా, ఎప్పటికీ మనం టౌన్లలో చేసుకుంటే బాగుండదు, ఒక గిరిజనుల మారుమూల తండలా చేసుకుందాం, ఇక్కడి నుంచే మనమంతా కూడా ప్రక్షాళన స్టార్ట్ చేసుకుందాం, తప్పకుండా ఇవి తండలో చేయాలని చెప్పి ఉద్దేశమే ఈ రోజు తాండూరులో కాదు ఈ తండలో చేయాలని చెప్పి. ఎందుకంటే ప్రక్షాళన మనకి తండ మామూలు తండ నుంచే స్టార్ట్ చేసుకుందాం. ఒక గొప్ప మహానుభావుడు అన్ని వదిలిపెట్టి సహజ బ్రహ్మచారిగా మా నాయకులే మా గిరిజనుల కోసమే నేను పాటు పడతా, వారిని మారుస్తా అని చెప్పి తను పెళ్లి కూడా చేసుకోకుండా ఎన్నో వేల కిలోమీటర్ల పాదయాత్ర ద్వారా నడిచి గిరిజనులను ఒక దారిన పెట్టాలా, వారికి ఒక తండాలను వాళ్ళకు ఒక గ్రామాలు చేయాలా, వారి రూపురేఖలు మారవాలా, వారికి ఒక ప్రత్యేకమైనటువంటి లిపిని ఇచ్చి సభ్య సమాజంలో వాళ్ళకు కూడా ఒక మెరుగైనటువంటి ప్రాధాన్యత కల్పించాలని చెప్పి ఎన్నో కలలు కన్నటువంటి సేవలాల్ మహారాజ్ గారి కలలు ఇప్పుడు మీ ద్వారా మీరందరూ కూడా ఇప్పుడున్నటువంటి యువకులు వారిని ఆదర్శంగా తీసుకొని వారు ఏదైతే జాతి కోసం కష్టపడ్డాడో, వారు అహోరాత్రులు శ్రమించిండో, ఎంతో మంది సైనికులకు తుపాకులు సప్లై చేసుకోమే కాకుండా సరఫరా చేసుకోమే కాకుండా ఎన్నో సరుకులు సరఫరా చేసి గుట్టలగా వానలుగా వండలుగా ఎన్నో కష్టపడ్డటువంటి మహానుభావుని కల సాకారం కావాలంటే మీ లోపల మార్పు రావాలనేది ఆయన కోరిక. ఆ మార్పు ఇప్పుడిప్పుడు వస్తా ఉన్నది. దయచేసి యువకులను నేను ఒకటే కోరుతా ఉన్నాను. గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఖచ్చితంగా గిరిజన తాండాలని మారవాలా. గూడెలను గ్రామ పంచాయతీ చేసినప్పుడే మార్పు కాదు, తప్పకుండా దానికి నిధులు ఇచ్చి ఇప్పుడు చెప్పిన మా సోదరుడు ఒక తండాలకే గ్రామ పంచాయతీ చేయాలని కాదు, దాంతో పాటు అక్కడ ఉన్నటువంటి మౌలిక సదుపాయాలు చేయాలా, అక్కడ ఉన్నటువంటి కమ్యూనిటీ హాల్స్ కానీ గ్రామ పంచాయతీ బిల్డింగ్స్ కట్టియాలా, వారికి కావాల్సినటువంటి విద్య కానీ వైద్యాన్ని కానీ అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతోనే ఈ రోజు శ్రీకారం చుట్టడం జరిగింది. మన ముఖ్యమంత్రి గారు ఈ రోజే ప్రతి తండలో ప్రతి గూడెంలో పది కోట్ల రూపాయలు ఈ రోజు మీ కాన్స్టిట్యున్సీలో ఇవ్వండి అని చెప్పి రాత్రి స్వయంగా మన ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. ప్రతి తండాలో ఎక్కడైనా కానీ ఎప్పుడు చెప్పిండు బాబుసింగ్ గారు, మా దగ్గర ఇబ్బంది ఉంది, మూడు సార్లు నేను సర్పంచ్ ఉన్నా కానీ నేను ప్రతిపక్షంలో ఉన్నా, నాకు ఎవ్వరు రూపాయి ఇయ్యలేరు అన్నాడు. తప్పకుండా ఈ గ్రామ పంచాయతీకి ఈ తండకి జయరాం తండకు దాదాపు నలభై నుంచి యాభై లక్షల వరకు ఈ రోజు శాంక్షన్ చేస్తున్నా. రేపటి నుంచి శాంక్షన్ స్టార్ట్ చేసుకొని ఈ తండకు కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలన్నింటినీ కూడా చేసుకోవాల్సిందిగా నేను వారిని కోరుకుంటూ, ఇదే కాదు ఇక్కడ నుంచి మన బార్డర్కి ఇక్కడ నుంచి ఇబ్బందికరంగా ఉండే, నేను ఎలక్షన్స్ వచ్చినప్పుడు కూడా అప్పుడు కూడా అడిగారు కర్ణాటక బార్డర్ రోడ్డు కావాలని చెప్పి, ఆ రెండున్నర కిలోమీటర్ల రోడ్డు కూడా కంప్లీట్ చేపించడం జరిగింది. అది కూడా టెండర్స్ కూడా అయిపోయినాయి. అది రేపు మాపు ఖచ్చితంగా ఆ వర్క్ కూడా స్టార్ట్ చేయించి మీకు అందరికీ అందుబాటులో తీసుకొచ్చే బాధ్యత ఖచ్చితంగా నేను తీసుకొని చేస్తానని చెప్పి కూడా వేదిక ద్వారా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను సోదరులారా. అదే కాదు ఈ రోజు ఇంకా కూడా చాలా ఇది ఉన్నది, ఇంకా డెవలప్మెంట్ చేసేది ఉన్నది. దాదాపు సంవత్సరం కాలం పాటు అయింది నేను గెలిచి, ఇప్పటికే గౌరవ ముఖ్యమంత్రి ద్వారా మన నియోజకవర్గానికి దాదాపు ఏడు వందల కోట్లు ఈ రోజు రోడ్లకు తీసుకురావడం జరిగింది. అన్ని రోడ్లు కూడా ఈరోజు దశల వారీగా చేసుకోబోతున్నాం. ఇంకా అతి ముఖ్యమైనది మన మండలంలో ఈ రోజు కోట్పల్లి ప్రాజెక్ట్ ఉన్నది ఇక్కడ. దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి దాన్ని పట్టించుకున్నటువంటి నాథుడు లేడు. మనం ఇక్కడ నుంచి ఓట్లేసి గెలిపించడమే కానీ ఎవ్వరు కూడా దాని దగ్గర ఒక తట్టి మట్టి తీసినటువంటి పాపాన పోలేదు. గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పి దాన్ని కూడా నూట ఇరవై కోట్ల రూపాయలు పెట్టి శాంక్షన్ చేపించడం జరిగింది. అది కూడా ఎందుకంటే పెద్ద మండలాలకి కోట్పల్లి ప్రాజెక్టు ఒక మణిహారంగా అందరూ రైతులు కళ్ళల్లో ఆనందం కావాలంటే అది ఖచ్చితంగా చేసి తీరవలసిందే. అది రేపు మాపు ఖచ్చితంగా టెండర్ ప్రాసెస్ లో ఉన్నది, దాన్ని కూడా చేపిద్దాం. అదే కాకుండా మా సోదరుడు ఇప్పుడే బస్సు అడిగిండు, ఖచ్చితంగా బస్సులోనే కానివ్వండి, మీకు ఎడ్యుకేషన్ కు సంబంధించినటువంటి అన్నింటినీ కూడా ఆ మౌలిక సదుపాయాలు చేపించే బాధ్యత ఒక ఎమ్మెల్యేగా ఖచ్చితంగా నేను తీసుకొని ఖచ్చితంగా చేస్తానని చెప్పి కూడా వేదిక ద్వారా అన్ని మీకు అందరికీ తెలియజేస్తూ.